చాలా మందిలో జుట్టు రాలడం సమస్య సర్వసాధారణమైపోయింది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరిలో జుట్టు ఊడిపోతుంది. అలాగే కొంతమందిలో జుట్టు తెల్లబడి చుండ్రు సమస్యలు కూడా వస్తున్నాయి. ఈ జుట్టు సమస్యల నుంచి ఉపశమనం పొందడానికి ఎన్నో రకాల రసాయనాలతో కూడిన ఉత్పత్తులను వినియోగించినప్పటికీ సరైన ఫలితాలు పొందలేకపోతున్నారు. అయితే చాలా మందిలో రసాయనాలతో కూడిన హెయిర్ ప్రొడక్ట్స్ వినియోగిస్తే విపరీతంగా జుట్టు సమస్యలు ఎదురవుతున్నాయి. అయితే ఈ సమస్యలన్నింటి నుంచి ఉపశమనం పొందడానికి కలబంద క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. వారానికి రెండుసార్లు కలబందను ఆయుర్వేద నిపుణులు సూచించిన రెమెడీగా తయారు చేసి జుట్టుకు వినియోగిస్తే అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. అలాగే ఊడిపోయిన జుట్టు కూడా తిరిగి వస్తుంది. అయితే ఈ రెమెడీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కలబంద ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అందరికీ తెలిసిందే. ఔషధాల్లో ఎక్కువగా కలబందను వినియోగిస్తూ ఉంటారు. ఇది చర్మం యొక్క సౌందర్యాన్ని పెంచడమే కాకుండా జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యల నుంచి సులభంగా ఉపశమనం కలిగిస్తుంది. ముఖ్యంగా ఎప్పుడు జుట్టు రాలడం వంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ కలబంద హెయిర్ రెమెడీ క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. కలబందలో ఉండే కొన్ని అద్భుతమైన ఔషధ గుణాలు జుట్టు రాలడాన్ని తగ్గించి చర్మ సమస్యలకు శాశ్వతంగా చెక్ పెడుతుంది. అంతేకాకుండా ఇతర దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా విముక్తి కలిగిస్తుందని ఆరోగ్య నిపుణులు తెలుపుతున్నారు.